హలో అండి, నమస్కారం అందరికీ. Welcome back to channel sweet Ooru Basha. ఈ రోజు ఏంటి పెంటక్క కొత్తగా తయారై వచ్చింది, తెల్ల చీర కట్టుకొని వచ్చింది అని అనుకుంటున్నారా? ఇంకా మనలకు టైటిల్ చూస్తేనే అర్థం కావచ్చు, తమ్ముళ్ళు చూస్తేనే అర్థం కావచ్చు. అదేంటంటే పెంటక్క ఆషా వర్కర్ అయితే ఎట్లుంటది అంటే సీనియర్ ఆషా వర్కర్ అన్నట్టు. ఆశా వర్కర్ల తిప్పలు చాలా ఉంటాయని మనం అనుకుంటాం, కానీ ఇంకా జనాభా ఎక్కువ ఉండాలి కానీ చాలా పనులు ఉంటాయి, మస్తు డమా ఖరాబ్ అవుతుంది. ఇంకా చాలా మంది మా సబ్స్క్రైబర్లు కామెంట్లు చేసారు, మీరు రోజు ఒక కొత్త కొత్త కంటెంట్ తీసుకురావాలనుకుంటున్నారు కదా, సిరీస్ లాగా కాకుండా రోజు ఒక ప్రత్యేక కంటెంట్ పెడదాం అనుకుంటున్నారు కదా, ఇది వీలైతే మంచిగా పోతే సిరీస్ లా కూడా కంటిన్యూ చేసి చాలా బాగుంటది అని కామెంట్లు చేసినారు. ఇంకా వాళ్ళు కూడా ఒక ఆశా వర్కర్ అంట, ఇంకా అందుకే కామెంట్ చేసినారు కాబట్టి వాళ్ళ కోరిక మేరకు మనోళ్ళు సపోర్ట్ చేస్తారని ఈ వీడియో అనేది మీకోసం తీసుకొచ్చినాము. ఇంకా మీరు సపోర్ట్ చేస్తారనుకుంటున్నాము. ఇంకా సపోర్ట్ చేయడం అంటే వీడియోని లైక్ చేయడం అంతే. నచ్చితే లైక్ చేయండి. ఇంకేమైనా ఐడియాస్ మీకు ఇలా చేస్తే బాగుంటది, అలా చేస్తే బాగుంటది, ఏమైనా ప్రత్యేకంగా సెల్ఫ్ ఐడియాస్ ఉంటే ఏమైనా కింద కామెంట్ చేయొచ్చు. సరే సరే, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం పదండి. ఈ పని పాడుగాను నా పానానికి తలగబెడుతుర్రు. ఏ మేడం చూడు, చేసినవా పెంటమ్మ, ఆ వర్క్ చేసినవా ఈ వర్క్ చేసినవా అని తలుగుతుర్రు. ఆ నాకేమో చదువు రాకపాయే, ఏదో అప్పట్లా అతరు పుతర ఆశ వర్కనైతా అని దేనైతే ఇప్పుడేమో అవి ఇవి నేర్చుకొని అవో బుక్కులు రాసుడు, ఆ ఇంకా టచ్ ఫోన్లలో అవి ఇవి చేయమంటారు. ఏం చేయాలి, ఈ పని మస్తు ఎక్కువైతుంది. ఇంట్లో పని చేసి శాతనైతే చేసి చేసి ఆగో కూర్చొని రాసి రాసి నడుములు అన్ని గుంజుతున్నాయి. ఈ మేడాలు అట్టనేవారు, ఇక ఊర్లో మనుషులు తట్టునేవారు. ఆ ఒక ఆమె ఫోన్ చేసి మా నా కోడలు ప్రెగ్నెంట్ అయింది, నీళ్ళు పోసుకుంది, ఎట్టెట్ట సంగతి అని ఆమె ఫోన్ చేస్తుంది. ఇంకో ఆయన ఫోన్ చేసి నాకు జ్వరం వచ్చిందమ్మా, ఒక గోళిస్తావా ఇంటి దాకా వస్తాను, ఇంకోడు ఫోన్ చేస్తాడు. అందరు నా పానానికి తలగబడ్డరు. ఆ డ్యూటీలో ఉంటే ఒక బాధ ఉంది, లేకుంటే ఒక బాధ ఉంది, ఒక రూపాయి ఇస్తావేమో అని ఇల్లుంటే ఇంకా పేరుకేమో గవర్నమెంట్ జాబాయే, ఆ ఇక జీతాలేమో తక్కువ ఉండబట్టి ఎవరికి చెప్పుకోవాలి నా బాధ.
ఏం చేస్తున్నవే? రొట్టె చేసినవా? ఎప్పుడు ఆ బుక్కులు ముందటేసుకొని కూర్చుంటావు, నీకు కాకుంటదమ్మా పని పని పాసులు దందు.
నీకేమెరక ఊకో వచ్చిరాని మాటలు మాట్లాడుతావు. కాదు ఉత్తగానే బుక్కులు ముందటేసుకొని ఎవరు కూర్చుంటారు చెప్పు. ఆ అంత ఇష్టం నాకేముంది. ఆ ఈ వర్క్ పాడుగాను మస్తు ఇచ్చి పాడైతున్నాయి ఆ మేడంలు. ఒకటే ఫోన్ చేసి అయిపోయిందా పెంటమ్మ, ఇంకెన్ని రోజులు రాస్తావు, ఆ కంప్లీట్ చేసి ఇవ్వాలి, అందరు ఇచ్చిర్రు, నువ్వు ఒకదాని రెడ్డి ఉన్నావు. ఆ ఏంది పెంటమ్మ వర్క్ ఏ బుద్ధి అవుతుందా ఏ బుద్ధి అయితే లేదా, మా డ్యూట్లకై నువ్వు ఉంచాలా తీసేయాలా అని అవి తలుగుతాయి. నువ్వేమో నా పానానికి రొట్టె చేసినావా చేయలేదా నా పానం తింటావు. ఆ నాకు ఈ పని చేస్తానికి శాతనైతే అంటే ఇంకా నీకు రొట్టెలు అవి ఇవి చేసి పెడినా ఏదో ఒకటి బువ్వన్న ఉడుకుడు చేసుకొని తినరాదు. రోజు రొట్టె అంటే ఏడికేం చేసి పెట్టాలి, నా నడుములు అన్ని గుంజుతున్నాయి, జర నన్ను అర్థం చేసుకోవు, నన్ను ఊరంతా తిరిగి వస్తావు, తీర ఇంటికి రాగా టైంకి తిండి కావాలి, రొట్టె కావాలి, రోజు ఎడికే తెద్దున అయ్యా రొట్టె.
ఓయమ్మో, నువ్వు గాక రాస్తున్నావమ్మా. చేసేటోళ్ళందరూ మరి అందరు చేసినాక మరి నీకేమైతుందే? రోజు బుక్కులు ముందట వేసుకొని రాస్తూనే ఉంటావు, ఫోన్లో టక్క టక్క కొట్టుకుంటూనే ఉంటావు. ఆ మరి నీది కంప్లీట్ కాక అందరిది కంప్లీట్ అయిందంట. మరి నీకు పని రాదు పాట రాదు, నువ్వు ఎందుకే డ్యూటీలు ఉండు? తప్పు దాకట ఎల్లరాదు, అందుకేంచి వేరేదేదన్నా చూసుకో.
ఆగో చూసినవా, వేరేదేదన్నా చూసుకో అందుకే నెల్లు అని అంటున్నావు.
ఆ అందుకే వెళ్తే సంక రాకపోతావు. ఆ వచ్చిన జీతానికి నిమ్మలంగా తింటున్నావు, తిరుగుతున్నావు, పంటున్నావు. ఏమైనా కష్టానికి పోతున్నావా? ఆ రూపాయి ఇచ్చే శాత కాదు కానీ అందుకే నెల్లు మళ్ళీ వేరే కష్టం చూసుకొని చెప్తున్నావు. బాగానే ఉన్నవయ్యా, సిగ్గుదట్టిన మాటలు మాట్లాడతానికి ఊకో, నోరు మూసుకో.
అవునమ్మో, నీ జీతం మీదనే బతుకుతున్నా కాదు. బాగున్నా బాగును. వచ్చే 7-8 వేల జీతానికి ఓ దాన్ని పట్టుకొని ఎగులాడతావమ్మ. అందరు చూపో రోజు 500 కూలికి పోయి మస్తు పైసలు సంపాదిస్తురు. నువ్వేమో ఊరంతా తిరుగుతావు, ఎప్పుడు చూడు బుక్కులు పట్టుకొని తిరుగుతావు ఊరంతా, ఫోన్లు మాట్లాడతావు. ఇక నీ గా జీతానికి నేను ఎగులాడుకుంటా కూర్చున్నానమ్మా.
ఏదో ఒకటి ఆ 7-8 వేలు అయినా ఆసరనే అవుతాయి కదా. ఆ ఏదో ఇక బయట పని పోకుండా ఇక ఊర్లోనే ఊర్లోనే చేసుకునేటట్టు మంచిగుంది కదా. ఎటు కాకుండా గవర్నమెంట్ పనాయే, వస్తుంటే వస్తుంటే జీతాలు పెరుగుతాయని అంటారు కదా. ఆ 2000 జీతం ఉన్నప్పటి సంది చేస్తున్నా, మరి ఇప్పుడు 7-8 వేలు అయిందంటే ఇక గొప్పనే కదా. ఇంకా వస్తుంటే వస్తుంటే 10-15 వేలు అవుతుందంట. ఇక అప్పటిదాకా శాతనైతుందో శాత కాదు. ఇక ఇప్పుడే శాతనైతలేదు పని చేస్తాందుకు, నడుములన్నీ గుంజుతున్నాయి. ఇక నా కొడుకు పెళ్లి చేస్తా, నా కోడళ్ళన్నా ఎక్కిద్దాం అనుకుంటున్నా, ఆడు పెళ్లి చేసుకోడు, కథ కాదు.
సరే సరే గాని జర రొట్టె చేసి పెట్టే. ఇక రొట్టె తింటేనే పానం నిమ్మలం ఉంటది. ఎంత బువ్వ తిన్నా నాకు తినబుద్ధి అయితలేదు, నోరంతా చేసి చేదు కొడుతుంది.
నువ్వు ఏమన్నా అనుకో అయ్యా, బువ్వ తింటే తిను, లేకుంటే లేదు. ఇక నాకు రొట్టె చేసేంత టైం లేదు, ఆ నడుములన్నీ వారుతున్నాయి. ఈ 2 పేజీలు రాసేసి ఇక నిమ్మలంగా ఇంతసేపు పొరుగుదాం అనుకుంటున్నా. ఇవాళ జర్రన్న రెస్ట్ తీసుకుందాం అనుకుంటే ఈ పని పాడుగాని ఇంకా అయిపోతలేదా? మేడం ఏమో ఒకటే ఫోన్ చేసిన పానం తింటుంది. నిమ్మలంగా బువ్వ తిని వాడుకో, ఇష్టం ఉంటే తిను, లేకుంటే లేదు. మరి నేనైతే చేయను నాయన. అగో ఎవరో ఫోన్ చేస్తున్నట్టు జరుండు. హలో, ఆ ఎవర్రా?
ఆ అక్క, నేను స్వాతినక్క, బాగున్నావా?
అయ్యో నువ్వా మమ్మీ? బాగున్నా బాగున్నాం రా. పిల్లలు ఇట్లా బాగుర్రా? ఇక మా మరిది అందరు బాగుర్రా?
ఆ బాగున్నామక్క. బావ బాగుండా?
ఆ బాగుండు బాగుండు చెల్లె. ఏమైందమ్మా చాలా రోజులకు ఫోన్ చేస్తున్నావు, ఎన్ని రోజులు అవుతుంది నీతో మాట్లాడక? ఇక మొన్న ఎవరో పెళ్లిలా శ్రీకాంత్ గాని పెళ్లిలో చూసినా ఇక మళ్ళీ నీ ముఖం అవుతుండలేదు. ఇక సంవత్సరానికి ఎక్కువ అవుతుంది కాదు, పోయినసారి అయింది ఆయన లగ్గము. ఇక ఇప్పుడు పిల్లల పిల్లగాడ పుట్టినట్టు కానీ నాకు ఎరకలేదు. ఇక చూస్తానికి టైం ఉంటలేదు. నీకు ఇట్లా వాళ్ళకి వీళ్ళకు ఫోన్ చేయడం అనిపిస్తుంది మమ్మీ. అగో చూసినావు మస్తు వర్క్ ఉంటుంది, వర్క్ పాడుగాను. ఇక మేడం ఒకటే ఫోన్ చేసి చంపుతుర్రు, అవి రాసినవా ఇవి రాసినవా, ఆ సర్వే చెయ్యి ఈ సర్వే చెయ్యి, ఆ అలే రాస్తారా ఇలే రాస్తారా అని ఒకటే నా పానం తింటుంది మమ్మీ. ఇక టైం ఉండదురా ఫోన్ చేద్దామంటే నువ్వే చేసినావు. మంచిగా రామ్మా, మీ అత్తకి అందరు మంచిగా రారా?
ఆ మంచిగా అక్క, అందరు మంచిగానే ఉర్రు. ఇక నేను గిట్లా కదే, ఇక ఆమెకు టైం ఉండదు, నేను ఫోన్ చేసి ఎందుకు డిస్టర్బ్ చేయాలి అక్కను. ఇక ఆమెనే వీలైనప్పుడు ఆమెనే చేస్తుంది అనుకున్నా కానీ ఇక ఇప్పుడు ఇక టైం వచ్చింది అక్క. ఇక మన బిడ్డ పెద్ద మనిషి అయింది, ఇక దావత్ చేద్దాం అనుకుంటున్నా. ఇక రేపే అక్క దావతు. ఇక అందరికి ఫోన్లు చేసినా, ఇక నీకు నిన్ననే చేద్దామంటే చీకటి అయింది, అందుకే ఇవాళ చేస్తున్నా అక్క. బావ గిట్ల చెప్పు, ఇద్దరు రవి.
ఓసిని, అప్పుడే అయిందా? ఎంత చిన్న పిల్ల, ఎంత పిల్ల అని రాక అప్పుడే అయింది. ఈ కాలం పిల్లలందరూ అట్లనే 10 ఏళ్ళ నుంచి స్టార్ట్. ఓయమ్మ, 9 వెళ్ళి 10 పడంగానే అయితేనే ఊరు వాళ్ళకి ఏమెరకరా. ఇక తిండి గిట్ల చక్కగా తినక అట్లా అవుతుర్రు. కానీ ఇక రేపంటే వీలు కాదు మమ్మీ, ఆ మేడంకి చెప్పాలి. ఆ మొన్ననే దావత్ పోతే 2 రోజులు లీవ్ పెట్టా. ఆ అమ్మోళ్ళ ఇంటికి పోయినా, ఇక చిన్నోంది పుట్టినరోజు ఉంటే అన్న కొడుకుది, ఇక ఆడికి పోతే 2 రోజులు లీవ్ అయింది. ఇక అప్పుడే లెక్క తిట్టింది మేడము. ఇక వర్క్ అంతా పెండింగ్ ఉంది చెల్లె, ఏడొస్తున్నావు రాను, ఏమనుకోకుర్రి.
గట్లనకక్క, నువ్వు ఏ దావత్కి వచ్చినావు అని మా ఇంటికి. ఇక మేం గిట్ల ఏ దావత్ చేయక చేయక గిదే చేస్తున్నాము. ఇక ఎవరికి చెప్పలేదని మనోళ్ళందరికీ చెప్తున్నా, అందరు రావాలని చేసినక్క. రా అక్క, నువ్వు గట్ల అనకు. ఏదో మేడం అయితే అడగరాదు, ఏమంటదో చూడు. ఇట్లా మా సొంత మొల్లు జర దావతుంది మేడం, పోయి వస్తా, జర లీవ్ పెడుతున్నా అని చెప్పరాదక్క.
ఏమింటదో ఏమింటదో చెల్లె, ఆ మేడం దానికి మస్తు బలుపు ఉంటది. ఇక ఏమంటదో ఏం కథనో. ఇక నేనైతే అడిగి చూస్తా చెల్లె, ఇక అది ఎట్లా ఒప్పుకోదు. ఆ ఈ పని పాడుగాను ఒక్కరోజు లీవ్ పెడితే ఇంత గుప్పెడైతుంది పని. చేసి చేసి చేతకు నాకు ఏం కోపం వస్తుంది చెల్లె, అట్లా వస్తుంది. కానీ ఇక ఏం చేస్తాను చెప్పు. ఆగో కుయ్యాం కుయ్యాం అంటుంది, ఇంకొకడు ఫోన్ చేస్తున్నట్టుండు. సరే చెల్లె, ఇక నువ్వు బిజీగా ఉండొచ్చు, సరే సరే తీయమ్మా, ఇక ట్రై చేస్తుంది. ఆ లీవ్ పెడితే వస్తా. సరే మమ్మీ, మరి మంచిది.
సరే సరే అక్క, మంచిది.
ఏమైంది? ఎవరు చేసిర్రు ఫోను? ఏదో దావతు ఏదో చెప్తున్నట్టుగా, ఎవరే వాళ్ళు?
ఏ స్వాత అయ్యాల బిడ్డ పెద్ద మనిషి అయిందంట, రేపు దావత్ అంటే ఇక బావని గిట్ల తీసుకొని రర్రి అక్క, మీ ఇద్దరు కలిసి రర్రి అని చెప్తుంది. జరుడు జరుడు, మళ్ళీ ఎవరు ఫోన్ చేస్తుర్రు? హలో, ఆ ఎవరయ్యా మాట్లాడేది?
ఆ పెంటమ్మ ఆశా వర్కరేనా మాట్లాడేది?
ఆ అవునవును, నేను ఆశా వర్కర్నే, పెంటమ్మనే మాట్లాడుతున్నా. ఆ ఎవరయ్యా మాట్లాడేది? సారా లేకపోతే ఎవరైనా తెలిసినోళ్ళా?
ఆ అక్క, నేను శేఖర్నక్క మాట్లాడేది. ఇక నాయనకు ఫుల్ సర్ది జ్వరము, ఒకటే చలి పెడుతుందంట. ఏమైనా గోలిస్తావా అక్క? ఇంటి దాకొస్తా.
ఫుల్ చలి జ్వరం అన్నప్పుడు మరి దవాఖాన గుంట పోరాదయ్యా. ఇక నీ గోలిస్తే ఎంతసేపు పని చేస్తుంది అది? ఆ జరసేపు పిడుస్తుంది, మళ్ళా పడుతుంది. ఇక చలి గజ గజ వణుకుతుంది అంటున్నావు కదా, ఒకసారి అయితే డాక్టర్ దగ్గర పోయి అయితే రాపోరాదు, గోళీలు ఇస్తాగానే నేను తర్వాత.
ఆ ఇప్పుడు దావకొనకపోతే మస్తు పైసలు అవుతాయి అక్క. ఇక గా ముసలోని పైసలు ఏమో ఆయన దగ్గరనే పెట్టుకుంటాడు. ఇప్పుడు మా పైసలు పెట్టి చూపియాలనా? నీ దగ్గర గోళీలు ఉంటాయి కదా, ఇయ్యరాదు? పుణ్యానికే వస్తాయి కదా నీకు.
ఆగో పుణ్యానికి వస్తాయి పుణ్యానికి వస్తాయి అని బాగా నేర్చిర్రు. ఆ ఏమైనా మామూలు మామూలు సర్దులకు జ్వరానికి ఆ పాయికాలు పెడితే గవికి అవికి మామూలుగా ఇక నామకే వాస్తే గోళీలు ఇయ్యమని చెప్తారు మా మేడము మా సార్లు ఇట్లా. నువ్వేందయ్యా ఫుల్ చలి గజ గజ వణుకుతుండు అని అంటున్నావు? మరి దవాఖాన తీసుకోవాలి, మా మందులు పనిచేయవు, అంత పెద్ద రోగానికి మా మందులు పనిచేయవు, దవాఖాన గుంట దబ్బున సప్పుడు తాకుతా
ఓయమ్మో, ఒక్క గోలు ఇయ్యమంటే ఎన్ని మాటలు మాట్లాడుతున్నావు అక్కో. నువ్వు కాకున్న ఆశా వర్కర్వి. ఆ ఇంకా ముసలిగా అయినవు, ఇంకా దిగిపోతలేవా నువ్వు? ఎన్నేళ్ళ సంధి చేస్తున్నావు ఈ డ్యూటీ? ఆ మన ఊర్లో వేరే వాళ్ళని ఎక్కియాలే, నువ్వు ఎన్ని రోజులు చేస్తావమ్మా? ఏ నెత్తి నిండా తెల్లెంటికలు పెట్టుకొని ఇంకా బాగానే చేస్తున్నావు ఈ పని. జరుండు జరుండు, ఎవరన్నా పెద్ద మేడము పెద్ద ఆఫీసర్లు ఎవరన్నా మన ఊరికి వస్తే నేను కంప్లైంట్ ఇస్తాగు. ఆ మా అయ్యకు జ్వరము సర్ది వస్తే ఒక గోలు ఇయ్యమంటే దవాఖాన కొంటే పోరని అంటుంది. మరి ఈ ఆశా వర్కర్ ఉండేందుకు లేకెందుకు అని నేను కంప్లైంట్ ఇస్తాగు. జరుండు, ఏమి ఎక్కువ తక్కువ మాట్లాడుతున్నావు?
ఆగో, ఏమైనా గట్టిగా మాట్లాడేసరికి ఆఫీసర్లకు కంప్లైంట్ ఇస్తానంటారు. ఈ ఊరోళ్ళు చల్లగా ఉండ ఏమన్నా కష్టమే ఉంది. ఆ నా లెక్క పని చేత చేస్తే బాగుండు. ఎన్నేళ్ళ సంధి ఉంటున్నావని అంటున్నావు. ఆ నువ్వు ఇచ్చినవన్నీ అయ్యి ఇచ్చిన డ్యూటీ, నేను కష్టపడి ఎగ్జామ్ రాసి తెచ్చుకున్న డ్యూటీ ఇక ఇప్పుడు ఇంకా రిటైర్మెంట్ కాలేదు. మరి ఏది రాదు, నేనేం చేస్తా? ఆ ఇంకా 2 సంవత్సరాల సంవత్సరం నరన ఉంది. ఇక అప్పటిదాకా ఓపిక పట్టుది. ఇన్నేళ్ళ సంధి చూడలేదా చేయలేదా గట్ల మాట్లాడతారు.
ఓ బాగా చేసినావు పాటు. సరే సరే, మంచిది మంచిది. నిన్ను ఏడబెట్టాలో ఆన్నే పెడతది. సరే.
పాడుగాని ఎంత రుబాబ్తో మాట్లాడుతుండు చూడు.
ఎవడే ఆడు?
ఏ గాడే తాగుబోతు శంకర్ గాడు ఉంటాడు చూడు. ఇక ఫోన్ చేసి ఒకటేనా పానం తింటుండు. ఇక అయ్యకంట ఫుల్ జ్వరం అంట, సర్దంట, చలి పెడుతుందంట. ఆ గజ గజ వణుకుతుండ అక్క, జర గోలిస్తావా అంటే ఇక గజ గజ వణుకుతున్నావు నేను ఎట్లా గోలిస్తా? ఆ పుసుక్కున్న ఏమన్నా అవుట్ అయితే ఆ నా మీద రాదా చెప్పు. ముసలులకు గోళీలు ఇయ్యాలంటేనే భయం అవుతుంది, పుసుక్కున ఏమైనా కావాలని. ఆ లేని రోగము, ఆ ఉన్న రోగం ఒకటి లేని రోగం ఒకటి గోళీలు ఇచ్చింది అనుకో, ఇక వాళ్ళు ఇక నా మీద దండిస్తారు నాయన. అందుకే భయమై నేను లేవు లేవు దవాఖానకే కొంట పోయి చూపించుకురాపోయే, ముసలైన కదా, ఏ గోళీలు అంటే గోళీలు ఇయ్యొద్దు, ఇక ఫుల్ చలి వంకుతుందంటున్నావు కదా, ఈ గోళీలు పనికి రావు అని చెప్తే నువ్వు కాకుండా ఆశా వర్కరు, ఆ నువ్వేం పని చేస్తున్నావు, పుణ్యానికి వచ్చిన గోళీలు ఇయ్యమంటే గట్లు రుబాబు చేస్తున్నావు అని మాట్లాడుతున్నాడు. ఏమనాలి చెప్పు. ఆ ఈ ఊరలందరూ అంత తీవ్రు, ఒకడొక తీరు మాట్లాడతాడు, ఒకటొక తీరు మాట్లాడుతుంది. ఎవరికి ఇయ్యకున్నా కష్టమే, ఎవరికి ఇచ్చినా కష్టమే, నిష్ఠూరం ఉంది నాయన అందరితోని.
ఎవ్వనికి ఏం భయపడకే, నువ్వు కరెక్ట్ అయితే మాట్లాడినావు కదా. ఆ ఇక ముసలోళ్ళకు గోలు ఇయ్యొద్దని మీ మేడం ఇట్లా చెప్పిరంటివి కదా, మరి గట్లనే చెప్పు. మీ మేడం మీ సార్లు ఎవరన్నా అడిగితే నువ్వనికి ఎందుకు భయపడుతున్నావే? ఊర్లో ఇక ఎట్లొచ్చిన వాళ్ళు అట్లా మాట్లాడతారు, ఎవరిని బాబాలు చూపించుకుంటారు, నువ్వేం భయపడకు. ఆ నువ్వు కరెక్ట్ చెయ్యి, ఆ కరెక్ట్ పని చెయ్యి, ఎవడు ఏం చేయడు. సరే సరే, జర పనుంది, పొలం దాకా పోయేస్తా, దబ దబ పని చేసుకో.
ఆ సరే పో, డబ్బులురా.
పెంటమ్మా ఉన్నవా చెల్లె, ఏం చేస్తున్నావు?
ఏముందక్క చెయ్య, ఈ పని ఏముంటది నాకు, ఈ పనితో పెద్ద బేజారు వస్తుంది. ఇంకా ఈ పని కాకుండా మందరందరితో మాటలు పడాల్సి వస్తుంది అక్క, ఏం చేయాలి?
ఎందుకు చెల్లె ఏమైందిరా? మంచిగా చేసుకుంటావు, ఆ మంచిగా ఇల్లు ఇల్లు తిరిగి అన్ని అరుచుకొని వస్తావు, ఎవడన్నా ఏమన్నా అన్నాడా అమ్మ నిన్ను?
ఇక అంటనే ఉంటదక్క. ఇక ఒక్కడొక తీరు ఉంటాడు కదా మన ఊర్లో. ఒకడొకటి మాట్లాడతారు, ఒకడొకటి మాట్లాడతారు, ఎవరికి దోషిందాలు మాట్లాడతారు. ఆ శేఖర్ గాడు అని తండ్రి కంటే జ్వరం వచ్చిందంట అక్క, గజగ జొంకుతుండంట. మరి ముందే ముసలోడు ఇయ్యాలను రేపు అంటే ఉండు, దానికి గోళీలు ఇయ్యమంటాడు. మరి గోళీలు ఇయ్యంగానే వేసుకోగానే పుట్టుకుమంటే ఇక నా మీద కాదా అక్క? నేను అందుకే భయపడి దవాఖాన గుంటవు అయ్యా, నా దగ్గర గోళీలు లేవు, గసంటి ముసలోళ్ళకి ఇయ్యొద్దన్నారు అని అంటే, ఓ బాగున్నావు తీ, నీకు పని శాత కాదు ఏం శాత కాదు, ఆషా వర్కర్ లాగా ఎందుకు పని చేస్తున్నావో ఏమో, ముసలిగా ఇంకా రిటైర్మెంట్ కావా? మన ఊర్లో ఎవరినన్ను ఒకరిని ఎక్కియాలని నిన్ను తీసేసి, నీకు పని శాత కాదు ఏం శాత కాదు, ఆ ఎవడు పెట్టి నిన్ను డ్యూటీలా, జరుండు జరుండు పెద్ద పెద్ద ఆఫీసర్లు వస్తారుగా మన ఊరికి, అప్పుడు చెప్పి నీ డ్యూటీ పీకేపిస్తావు అని అంటుండక్క. నేను ఏమన్నాన్ని?
గట్లనే అంటారు చెల్లె, ఒక్కడొక తీరు అన్నారు, ఎవరికి దోష మాటలు వాళ్ళే మాట్లాడతారు కానీ నువ్వు ఎవ్వరికి ఏం భయపడకు. ఆ చక్కగా డ్యూటీ చేస్తున్నావు, అన్నింతాలు అరుచుకుంటున్నావు ఇల్లు తిరిగి.
అని తీర్ల లేదుగా అక్క మన ఊరలకు. ఆ ఎవరికి ఎట్లా వస్తే అట్లా మాట్లాడుతుర్రు. ఏ పుణ్యానికి వాళ్ళు పెట్టించినట్టు వాళ్ళ ముత్తాతలు పెట్టించినట్టు నన్ను డ్యూటీలో అట్లా మాట్లాడుతుర్రు అక్క, ఏం చేయాలి? ఆ సరే గాని ఏం పని మీద వచ్చినావక్క?
నా కోడలికి గాబర గాబర ఎక్కడ అవుతుందంట చెల్లె పానము, ఇక అందుకే నీ దగ్గరకు వచ్చినా. ఇక ఒకటే పని బైకాలు తీస్తుంది, ఆ తిన్న తిన్నకే ఒకరు వస్తుందని కక్కుతా ఉంది. ఇక అదే ముచ్చట నీతో చెప్పుదామని వచ్చిన చెల్లె. మరి ప్రెగ్నెంట్ ఏమో నీళ్ళు వస్తుందా ఏమో అని డౌట్ వస్తుంది చెల్లె. ఏ దాంతోనో టెస్ట్ చేస్తారంట కదా, అది మా దగ్గర లేదు, నీ దగ్గర ఉందేమో, నువ్వు వచ్చి చేస్తావేమో అని వచ్చిన చెల్లె.
అయ్యో పెళ్ళయి నెల గిట్ల కాలేదు, అప్పుడే నెల తప్పిందా అక్క? సరే సరే జరుండు నేను వస్తున్నా గాని. కాదు గింతెల్లము ఏం బైకాలు తీసుడు నాకు అర్థం కాదు. ఆ ఇప్పుడు పోరలేందో అమ్మ, పెళ్ళైన నెల లోపలనే ఉంటుర్రు, నెల తప్పుతుర్రు, ఏం చేయాలి పోరలతోని?
ఏమో చెల్లె, పొద్దురు సంధి ఇక రోజు మంచిగానే ఉంటది కానీ ఇలా పొద్దురు సంధి లేచిన సంధి తలుగుతుంది. అత్తమ్మ శాతనైతే లేదు అత్తమ్మ, కళ్ళల్లో తిరిగినట్టు అవుతుంది అని తిన్న తిన్నట్టే కాకుతుంది చెల్లె. ఏ తింటలేదు, ఏది నోట్లో పెట్టినా ఏ వాంతింగ్ వస్తుంది అత్తమ్మ అని అంటుంది చెల్లె. నాకు భయం అవుతుంది, జర వచ్చి చూసిపోదురా అమ్మ.
నీ కొడుకు లేడా అక్క? నీ కొడుకుని మెడికల్ షాప్ పంపించి ఆడ ప్రెగ్నెన్సీ కిట్టు టెస్ట్ చేసుకునే కిట్టు అని దొరుకుతుంది, ఇక తెచ్చి చూసుకుంటే అయిపోతుంది కదా అక్క. నేను అంత దూరం నడుచుకుంటూ రావాలనా? నడుములు అన్ని గుంజుతున్నాయి అక్క. ఇక మీ ఇల్లు తక్కువ దూరం ఉందా? ఈ అవతల ఆడకట్ట దాకా నడుచుకుంటూ రావాలంటే నాకు చేతన కాదక్క.
నా కొడుకు డ్యూటీకి పోయిండు చెల్లె, ఇక ఉంటే నీ దగ్గరికి ఎప్పుడో పొద్దుగాలనే పంపిస్తుండే అని గాని ఇక ఎవ్వరు లేరమ్మా, నువ్వే రాజర వచ్చి చూసిపోదురా, నాకు భయం అవుతుంది.
సరే సరే వస్తున్నా పా అక్క, ఒక 5-10 నిమిషాలలో ఎంత పని అయితే వారాదు, నేను వస్తా గాని.
ఆ సరే చెల్లె, జర డబ్బునరా.
అబ్బా అబ్బా అబ్బా, ఒక్కడొక తీరుండే. ఆ ఒకడు ఫోన్ చేసేమో గోళీలు కావాలి అది కావాలి ఇది కావాలని ఒకడు అంటాడు. ఆ ఒక ఆమె వచ్చేమో నీళ్ళు పోసుకుంది నా కోడలు భయం అవుతుంది పువ్వులైతుంది వచ్చి చూసిపోదురా అని ఒక ఆమె అంటది. ఆ ఇక చుట్టాలు పక్కాలు ఫోన్ చేసేమో దావత్లకు పండుగ పబ్బాలకేమో వాళ్ళు పిలుస్తారు.
ఇక మా మేడం ఫోన్ చేసి పెంటమ్మ వర్క్ కంప్లీట్ చేసినవా, రేపు సబ్మిట్ చేయాలి అని ఆ మేడం తగులుతుంది, ఆ సార్లు తగులుతారు. ఆ ఎవరికేం సమాధానం ఇవ్వాలో నాకు ఇక్కడ అర్థమైతలేదు. పని పాడుగాను చేసి చేసి యాస్ట్ వస్తుంది. ఆ ఈ డ్యూటీ పాడుగాను ఉండాలన్నా తీసేయాలన్నా వెళ్ళిపోవాలన్నా ఇళ్ళకించి ఏం చేయాలి? ఆగో మళ్ళీ కూడా ఫోన్ చేస్తుండు. హలో, ఆ సుజాత నువ్వారా? హలో, ఆ ఎవరు? ఆ పెంటక్క, నేను సుజాతని మాట్లాడుతున్నా. ఇక వర్క్ ఏడుదాకా వచ్చిందక్క, మా అందరికి కంప్లీట్ అయినాయి, నీ ఒక్కదాంది పెండింగ్ ఉందట కదా, ఇంకెప్పుడు కంప్లీట్ చేస్తావక్క? ఏడ సుజాత, అక్కడ ఇక్కడ తిరుగుడే అవుతుంది. ఇక పోతే ఒక బాధ ఉంది, పోకుంటే ఒక బాధ ఉంది. మొన్న మా అమ్మోళ్ళ ఇంటికి పోయి 2 రోజులు లీవ్ పెట్టినందుకు కుప్పెడయింది. ఇక మేడం ఒకటే ఫోన్లు చేసి చంపుతుంది, అందరి కంప్లీట్ అయినాయి పెంటమ్మా, నీదెందుకు కంప్లీట్ అయితలేదు, ఈ 2 రోజుల్లో చేసి చెప్తే మంచిగా ఉండదు, నువ్వు ఏడ గిట్లనే లాపర్వా చేస్తున్నావు అని నన్ను తిడుతుంది. నేను ఏడు లాపర్వా చేసి సుజాత, అన్ని ఇక్కడ ముందు ముందు పడి మీకన్నా ముందే తయారు చేసి చూపిస్తా. ఏదో ఈసారి లేట్ అయినందుకు అమ్మో ఎన్ని మాటలు అంటుంది తెలుసా మేడము. అయినా ఈ టచ్ ఫోన్లలో పని చేసుడు నా వల్ల అయితలే తల్లి. ఆ అదొత్తాలే ఇదొత్తాలే, ఒక్కొక్కసారి నెట్ ప్రాబ్లం ఉంటుంది మా ఊర్లో, మస్తు ప్రాబ్లం అవుతుంది. ఏమైనా గట్టిగా మాట్లాడుతున్నా డ్యూట్లకని వీకేస్తట్టు కానీ ఏమంటలేం చెల్లె. అదే అదే అక్క, నువ్వు మంచిగానే చేస్తావు కానీ ఇక మొన్న నుంచి ఫోన్లో ఆన్లైన్ ఎక్కియాలని ఉంటుంది కదా, ఇక ఆ వరకు నీకు రాదులే. ఇంకా కొన్ని రోజులు, ఇంకో సంవత్సరంన్నరనో ఏమో ఉన్నట్టు కదా నువ్వు రిటైర్ అయ్యేది. ఇక అప్పటిదాకా కష్టమో నష్టమో అనుకుంటే చేయరాదక్క, ఇంక ఎవ్వరితో నిష్ఠూరం కాకుండా. అయినా మళ్ళీ రేపటెల్లుండంట కొత్త సిస్టమ్ వచ్చిందంట, ఇప్పుడు జనాభా లెక్కలు పోవాలంట, ఇల్లు ఇల్లు తిరిగి మరి జనాభా లెక్కలు రాసుకోవాలంట. మరి ఏమన్నా రోగము నొప్పి ఎవరికన్నా ఏమైనా ఉందా, షుగర్ బీపీలు అని ఊరంతా తిరిగి ఇల్లు ఇల్లు అరుచుకొని రావాలంట అక్క, అవన్నీ ఆన్లైన్ ఎక్కియాలంట. ఏమో మరి శశిరేఖ మేడం అయితే నాతో చెప్పింది, మరి గిట్ల గిట్ల సంగతి అంట, కొత్త సిస్టమ్ వస్తుందంట అని అన్నది. మరి నిజమో అబద్ధమో అక్క? ఓ అమ్మో, ఇంకా ఇదొకటి కొత్త సిస్టమ్ వచ్చి తలకబడ్డాది నా పానానికి. ఇవే కంప్లీట్ కాలేదురా దేవుడా, ఎన్నడు కంప్లీట్ అవుతాయో అని రాసి ఆన్లైన్ ఎక్కించేసరికి గంటలు గంటలు అవుతుంది. అగో ఇంట్లో పని ఏదాన్ని ఉంది చెల్లె, వంట గిట్ల చక్కగా చేసుకొని నిమ్మలంగా తింటలేని తెలుసా. ఇంకా ఇది ఒక సిస్టమ్ తలగబడ్డాది. ఓ అమ్మో, కవంత నా వల్ల కాదు తల్లి. ఇప్పుడు ఒకడు ఫోన్ చేసిన గోళీలు అంటాడు. ఆ ముసలోళ్లకు సావుల బతుకులున్నోళ్ళకి ఇట్లా గోళీలు ఇయ్యాలన్నా చెల్లె, ఆ పుసుక్కున మన గోలేసుకోగానే చచ్చిపోతే నా మీద కాదా? ఆ గట్లని ఒకరికి చెప్పి ఇయ్యను తమ్మి, నువ్వు దవాఖాన తీసుకొని పో మీ అయ్యను అంటే ఆడు ఎన్ని మాటలు తిట్టి, ఆగు పెద్ద ఆఫీసర్లు మన ఊర్లకు రాని నీ పని ఏందో చూపిస్తా, డ్యూట్లకి వీకేపిస్తాను ఆడు మొత్తుకుంటాడు. ఆ ఇక్కడ మేడమే ఒకటే పని గిజ్జేయి గజ్జి అని ఆమె తగులుతుంది. ఆ ఒక్కడిదొక తీరు లేదు చెల్లె. ఆ ఒక ఆమె వచ్చి నా కోడలు ప్రెగ్నెంట్ అమ్మ చూసిపోదురా, ఆ ప్రెగ్నెన్సీ టెస్ట్ లేదు మా దగ్గర, ఆ కిట్ తీసుకొచ్చి టెస్ట్ చేయదురా అని ఒక ఆమె తగులుతుంది. ఆ గా మాత్రం తెలియదు ఉండదా సుజాత? ఇలా ఏమనాలి చెప్పు. నిజంగా అక్క ఎటుగాక చేస్తుర్రని మొత్తం పనంతా మన మీదే పెడుతుర్రు. ఆశా వర్కర్ ఉన్నది ఎందుకు? చెయ్యాలి, బరాబర్ చెయ్యాలి, అది చూసుకోవాలి ఇది చూసుకోవాలి, ఎవరికి ఏమైనా చూసుకోవాలి, మళ్ళా కనంగానే గవర్నమెంట్ హాస్పిటల్ కురకాలి, ఫోటోలు తీసి పెట్టాలి. ఓ అమ్మో తక్కువ పని లేదక్క. ఏదో ఇక మాకు శాతం అవుతుంది కాబట్టి మేము ఏదో రకంగా చేస్తూనే ఉన్నాము. ఇంట్లో పని, పిల్లలు అది ఇది ఇక సర్దుకొని పోతున్నాం. కానీ నీకు పని శాత కాదక్క నిజంగా. ఇప్పుడు సందు సీనియర్ కదా నువ్వు, ఇక కూర్చొని కూర్చొని రాసి రాసి నడుములన్నీ గుంజుతుండొచ్చు. ఇక ఇల్లు ఇల్లు తిరగాలంటే నీకు ఏడ శాతం అయితే చెప్పు. ఇక అవునక్క పాపము ఎట్లా చేసుకుంటున్నావో ఏమో నిజంగా నువ్వు. అవును చెల్లె, అగో నీ అసంటోళ్ళని అర్థం చేసుకుంటారు. ఆ మన ఆశా వర్కర్లు మన ఆశా వర్కర్ల బాధనే అర్థం చేసుకుంటారు కానీ ఎవ్వరికి అర్థం కాదు చెల్లె మన బాధ. ఇక మన బాధ మనకి ఎరుక. మరి గామెవరో ప్రెగ్నెన్సీ టెస్ట్ చేయించుకోవడానికి వాళ్ళకు కిట్టే దొరకలేదా అక్క? ఏదన్నా ఇట్లా బయట మెడికల్ షాప్ లో దొరుకుతాయి కదా, అది తెచ్చుకోమని టెస్ట్ చేసుకోమనకపోయినావు. ఇక పాజిటివ్ వస్తే అప్పుడు నీ దగ్గరకు వచ్చి రాపించుకోమను. ఇక ఇంజక్షన్లు అవన్నీ నేను ఫ్రీగా ఇప్పిస్తా కానీ మీరైతే టెస్ట్ చేసుకోరని చెప్పకపోయినావా? మరి అంత దూరం మళ్ళీ ఇంటి దాకా నడుచుకుంటా ఏం పోయి టెస్ట్ చేసి చెప్పు నువ్వు. ఏమో చెల్లి అలాని ఏమనాలి చెప్పు. 60-70 రూపాయలు పెట్టి ఏం కిట్టు తెచ్చుకుంటాము, పుణ్యానికి ఆమెనే వచ్చి చేసిపోతుంది కదా అని గడుచుతోని వాళ్ళు ఇంటి దాకా వచ్చి చెప్పిపోయిరు, రా రా డబ్బులు వచ్చి టెస్ట్ చేసుకో అని అంటుంది ఆ ముసలిది. నువ్వు ఏమనాలి చెప్పు. ఇక గట్టిగా నేను రాను అని అంటే మళ్ళీ మేడం చెప్పగలని గట్లా భయమాయే. ఏమో చెల్లి నాకు ఏం అర్థమైతలేదు. ఈ ప్రెగ్నెన్సీ చల్లగుండా ఒకరింకాలొకరు ఒకరింకాలొకరు. ఆ పోడిది మొన్న పెళ్ళైంది, నెల గిట్ల కాలేదు ప్రెగ్నెంట్ అంట. ఏం చేయాలో చెప్పు చెల్లె. పుట్టుకు పుట్టుకు నలుగురు పిల్లలు కానేస్తుర్రు. ఇక వాళ్ళకి సర్దులు జ్వరాలు వస్తే ఏమున్నా నా దగ్గర లైన్ కడతారు. ఇక కూరగానికి సర్ది మంది, జ్వరం మంది, ఆ పాయకంలో పెట్టినాయి అని అన్నిటికీ నా దగ్గర ఇంటి ముందరికి వచ్చి లైన్ కడతారు. ఇక మా సారేమో ఒకటి పందలుతాడు, ఏం దీనికి ఏం పని లేదా, ఈల గుడ్డ చుట్టూ తిరుగుడే సరిపోతుందా నీది అని ఆయన అంటాడు. ఏం చేయాలి చెల్లె, ఎప్పుడు రిటైర్ అవుతానో ఏమో, ఆ జీతాలేమో పెంచడాయాడు. ఇది ఎవరికైనా ఎప్పుడు సిగ్గు పోతట్టుంది. ఈ డ్యూటీ పాడుగాను చేసి చేసి లాస్ట్కి వస్తుంది. అవునక్క నిజంగా. ఓ మా చెల్లెళ్ళ దావత్ ఉంటే నేను దావత్ ఇట్లా పోలే, నిన్న ఇల్లు దావత్ పెట్టుకుంటే ఇక రాను చెల్లె, ఇక ఏమన్నా అనుకోరి మా మేడం లీవులు ఇస్తలేదు అని చెప్తే ఇక మస్తు ఫీల్ అయ్యి ఇక మాట్లాడతలేరు అక్క మా చెల్లె గిట్ల నాతోని. ఇక అట్లా కాకుండా మేడంకి ఫోన్ చేసి అడిగిన, మేడం కొద్దిసేపే మేడం హాఫ్ డే వరకే వదిలేస్తా అంటే, వద్దు వద్దు సుజాత నువ్వు రావాలి, ఈ రోజు ఇంజక్షన్లు ఇచ్చేది ఉంది, నువ్వు రావాలి ఎట్టు పరిస్థితులా మీ ఊరోళ్ళకి ఇయ్యను మరి నువ్వు రాకుంటే అని అంటే సచ్చినట్టు పోయినక్క నిన్న తెలుసా. ఆ మేడం ఏమో ఖచ్చితంగా చేస్తుంది, మనము ఏ లీవులు తీసుకోవద్దు, ఏ చుట్టాల వలకరియొద్దు, ఏ పండుగ పబ్బాలకు పోవద్దు, ఇట్లనే సచ్చినట్టు డ్యూటీ చేయాలి. ఆ జీతాలు పెంచిన బాగుండు కదా అక్క, అదే 7-8 వేలు. ఈ అమ్మ ఏం చేయాలక్క ఎవరికైనా చెప్పుకుంటే సిగ్గుపోతట్టుంది నిజంగా. ఆగో మళ్ళీ ఎవరో ఫోన్ చేస్తున్నట్టు చెల్లి, వాళ్ళే ఉన్నట్టు ప్రెగ్నెన్సీ టెస్ట్ కు రమ్మనే కదా, ఇక వాళ్ళ ఇంటికి పోవాలన్నట్టు చెల్లె. ఒకడే ఇంకొకడు ఫోన్ కిరాటమే ఉండదు. ఇక్కడ పని చేసుకుందామంటే ఒకటే ఫోన్ అవి మాట్లాడే సరిపోతది. అది చూడు ఎంతసేపు నేను బుక్ ముందట పెట్టుకొని ఇక అది రాద్దాం ఇది రాద్దాం అనుకుంటున్నా, ఇగో ఫోన్ మాట్లాడే సరిపోయింది. సరే చెల్లె మరి మంచిది, మేడం అడిగితే జర చెప్పరాదు, ఇక పెంటక్కకు చాలా వర్క్ ఉందంట మేడం, ఒక 2-3 డేస్ కంప్లీట్ చేస్తుందంట అని చెప్పరాదు చెల్లె. సరే అక్క మంచిది మంచిది. మళ్ళీ ఎవరో ఫోను. హలో, ఎవరు?
ఆ ఇందాక మా అమ్మని పంపించిన చూడక్క, నేనే మాట్లాడుతున్నా. ఇక మా భార్యకు ఎట్లనో అవుతుందంట, ఇక కళ్ళల్లో తిరుగుతుందంట, ఒకటే వామిటింగ్ చేసుకుంటుందంట. ఇక నేను ఇంటికాడ లేనక్క, డ్యూటీలు ఉన్నా. జర ఆమె దగ్గరకు పోయి ఏందో పరిస్థితి చూడక్క.
సరే సరే తమ్మి పోత తీయి, చేసే పనేమో నీది, చూసే పనేమో నాదా. సరే సరే తీయి. ఓయామో పెళ్ళై నెల విసగాలే బాగుందయ్యా నీది. సరే తీయి, ఇక నాకున్న పనేముంది, ఇక పోయి నీ పిల్లల చుట్టే తిరగాలి రోజు పని దాకా. సరే తీ పోయి వస్తా. ఇక ఎట్లుంది మన వీడియో మనల్ని అందరికీ నచ్చింది అనుకుంటున్నాము. వీలైతే ఈవినింగ్ కూడా ఒక వీడియో పెట్టడానికి ట్రై చేస్తాము. ఇంకా వీడియో ఎట్లుందో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయరు, షేర్ చేయరు, వీడియో ఎట్లుందో కింద కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇంకా పెంటక్క ఆషా వర్కర్ గెటప్ వేసి చాలా బాగుంది కదా. ఇంకా మా టీం అందరు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు ఈ వీడియో చూసి. ఇంకా వీడియో లెంత్ కొంచెం తక్కువైంది, ఒకవేళ వీలైతే సాయంత్రం చేస్తాం కదా, అది కూడా ఇంతే లెంత్ తోని చేద్దాం అనుకుంటాము. ప్లీజ్ సపోర్ట్ చేస్తారు అనుకుంటాము. ఇక కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నారంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లనే కింద గంట సింబల్ వస్తుంది, మనం చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ ఫోన్లోకి వస్తుంది. బాయ్ బాయ్, అందరికీ మళ్ళీ కలుద్దాం.